నమస్కారం నిన్న ప్రెస్ మీట్ పెట్టి గవర్నమెంట్ ముప్పై రెండు కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసింది లెక్కలు చెప్పట్లేదు అని చెప్పి చాలా విదూరంగా మాట్లాడుతున్నారు గతంలో తడి చెత్త పొడి చెత్త అని చెప్పి ఇంటింటికి డిప్పులు ఇస్తానని చెప్పి బడ్జెట్ పెట్టి కనీసం ఒక పదిహేను వార్డులు ఇచ్చి మిగతా వార్డులో డిప్పులుగా ఇవ్వకుండా మానేశారు మరి ఆ బడ్జెట్లో పెట్టిన డబ్బులు ఏమైనా ఈ రోజు వరకు కూడా లెక్కలు తెలియదు గతంలో ముప్పై నిమిషాలు పెట్టినా ఇరవై ఆరు నిమిషాలు పెట్టినా పది నిమిషాలు పెట్టినా ఐదు నిమిషాలు గొడవ పెట్టేసి ఆ కమిషనర్ గారు మన సుబ్బన్ గారు మిగతా వాళ్ళందరూ మాట్లాడేసి పది నిమిషాలు కరెక్ట్గా టీచర్ టైంలో తీసేసేవారు అయిపోయేది ఏమీ లేని ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్ మీటింగ్ పెట్టి కేవలం ఒక రెండు అంశాలు పెట్టి ఆ రెండు అంశాల కోసం మూడు గంటలు సాగతిస్తున్నారు మరి వాళ్ళకే వదిలేస్తున్నాం వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం అలాగే ప్రతి రూపాయి కూడా లెక్క ఆరా ఉంది ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదు మీరు బడ్జెట్ పెట్టకుండా కాలక్షేపం చేస్తా తెలుగుదేశానికి ఎక్కడ పేరు వచ్చేస్తా మచిలీపట్నం ఎక్కడ మంచి పేరు వచ్చేస్తా అని చెప్పి ముందే ఆటంకం కలిగించి మాకు ముందు ముందు ఐదు ఓట్లు కూడా గెలవలేము అన్న పరిస్థితి వస్తుందని భయపడి వాళ్ళు ముందుగానే ఈ యొక్క చర్యలు తీసుకుని మాట్లాడే విధానం కరెక్ట్ కాదని మా ఉద్దేశం ఇక నుంచి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడడానికి హెచ్చరించ కోరుతుంది వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్ యొక్క పదవీ కాలం సుమారు సంవత్సర కాలం సంవత్సర కాలం ఉన్నప్పుడు కార్పొరేషన్ని యజమాషి చేయాల్సిన బాధ్యత వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్ది అలాగే వైఎస్ఆర్ పార్టీ బేర్ ఏదన్నా వాళ్ళకి మంత్రి గారితో పని ఉంటే గారిని సంప్రదించుకుంటూ అలాగే కౌన్సిల్ తీర్మానాలు పెట్టుకుంటూ మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏ ఏ డివిజన్లో ఏ ఏ అవసరాలు ఉంటాయో వాటన్నిటినీ కూడా తీర్చాల్సిన అవసరం తీర్చాల్సిన బాధ్యత వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్ల మీద ఉంది కానీ ఆ బాధ్యతను వాళ్ళు విస్మరించి కౌన్సిల్ తీర్మానాలు పెట్టకుండా తీర్మానాలని మన కమిషనర్ గారికి అందజేయకుండా వాళ్ళ బాధ్యతను విస్మరించడం మూలంగా ఎవరైతే ఆ డివిజన్స్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఆ డివిజన్కి ప్రాతినిధ్యం వహించే కార్పొరేటర్ క్యాండిడేట్లు ఉన్నారో వారందరూ కూడా వారి వారి సమస్యల్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకొస్తే కౌన్సిల్ తీర్మానాలు పెట్టండి కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేయండి అని చెప్పి మీ అందరికీ కూడా కమిషనర్ గారు చాలా సార్లు చెప్పడం జరిగింది మీరు ఆ కౌన్సిల్ తీర్మానాలు పెట్టకుండా ప్రజల అవసరాలను చెప్పకుండా ఉంటే ప్రజలు తిరగబడతారనే ఉద్దేశంతో కమిషనర్ గారికి ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులను బట్టి అతను తీసుకునే నిర్ణయాలను బట్టి కలెక్టర్ గారు కలెక్టర్ గారిని వారి యొక్క ఆదేశాలను తీసుకుంటూ ప్రజల యొక్క అవసరాలను తీర్చాలనే ఉద్దేశంతో సుమారు ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పి మీరు చెప్తున్నారు ఆ ముప్పై రెండు కోట్ల రూపాయలు ఏ విధంగా ఖర్చు పెట్టారో దేనికి దేనికి ఖర్చు పెట్టారనేది మీరు కనుక కమిషనర్ గారిని ఎక్స్ప్లెనేషన్ అడిగితే ఆయన ప్రతి రూపాయికి కూడా ఖర్చుకు లెక్క చెప్పగలరు కాకుండా మీరు విస్మరించిందే కాకుండా ఈ రోజునొచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కమిషనర్ గారు వీళ్ళందరూ కలిపి ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశారని చెప్పి మీరు చెప్తాం హాస్యాస్పదం కళ్ళెదురుకుండా కనపడతాం మీరు అధికారంలోంచి వెళ్ళిపోయే సమయానికి మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రతి వార్డులోనూ కూడా షెల్టులు తీయకుండా డ్రైనేజీలన్నీ మెరకలుపుతూ ఉండిపోవడం ఆ షెల్ట్లు తీయడానికి ఖర్చు పెట్టారు అలాగే వాటర్ పైప్ లైన్లు కానీ వాటర్కి సంబంధించి ఫిల్టర్ బెడ్లు కానీ ఇవన్నీ కూడా మురికి ఏర్పడిపోయి పురుగులు అలాగే బురద వస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పడంతో వాటిని క్లీన్ చేయడానికి కొంత అమౌంట్ని వాళ్ళు ఖర్చు పెట్టడం జరిగింది అలాగే మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి గోతులను పోడ్చడానికి మున్సిపాలిటీలో ఉన్నటువంటి రోడ్ల గోతులు పోడ్చడానికి కొంత డబ్బు ఖర్చు పెట్టడం జరిగింది అలాగే మీరు కొన్ని విషయాలు చెప్తున్నారు డెబ్భై మూడు కోట్ల అమృత్ స్కీమ్ కింద వచ్చినటువంటి అమౌంట్ని మీరు మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలకి ఉపయోగపించకుండా మురగ పెట్టేయటం మూలంగా ఆ అమౌంట్ అంతా కూడా వెనక్కి వెళ్ళిపోతుంటే ఆ రోజున అమృత స్కీమ్ అమౌంట్ని బాలసోరి గారు అలాగే కులరేంద్ర గారు రిక్వెస్ట్ చేసి ఆ అమౌంట్ని వెనక్కి తీసుకురావడం జరిగింది అలాగే మీరు ఇంకో విషయం కూడా చెప్తున్నారు మీరు పార్టీ ఆఫీస్ కట్టుకోవడానికి ఉన్నంత శ్రద్ద పట్టాభి స్మారక భవనాన్ని పట్టాభి స్మారక భవనాన్ని కట్టడానికి ఒక తీర్మానం చేయకుండా ఎజెండాలో పెట్టకుండా మీరు విస్తరిస్తున్నారు నాలుగు సంవత్సరాల కాలపరిమితి అయిపోతుంది ఇంతవరకు మీరు పట్టాభి స్మారక భవనాన్ని నిర్మించడానికి మీరు ఒక రోజు కూడా తీర్మానం చేయలేదు అలాగే మీరు మీ పార్టీకి అనుకూలమైన వ్యక్తులకి మీ పార్టీకి అనుకూలమైన వ్యక్తులందరూ కూడా కాంట్రాక్టులు ఇచ్చేయడం అలాగే డ్రైనేజీల మీద బడ్డీ కొట్లు పెట్టుకుని ఆ డ్రైనేజీల మీద వచ్చే ఆదాయాన్ని మీ కార్పొరేటర్లు అర్జిస్తున్నారు ఈ రోజున డ్రైనేజీలు పూడికి తీ మచిలీపట్నంలో నీళ్లు నిలబడిపోతున్నాయి కాబట్టి ఆ డ్రైనేజీల మీద ఉన్నటువంటి బడ్డీ కొట్లన్నీ కూడా తొలగించి డ్రైనేజీ వాటర్ని మురుగు కాలంలోకి వెళ్ళడానికి మార్గాన్ని ఏర్పాటు చేసి డ్రైనేజీలో ఉన్న షెల్టర్లు తీయించడం కూడా ఈరోజు కమిషనర్ గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లేకపోతే ఇన్ఛార్జీలు చేసిన పాపమాన్ని మేము అడుగుతాం ఈ రోజు వర్షాకాలం వస్తుంది వర్షాకాలంలో డ్రైనేజీ నీళ్ళు వెళ్ళాలంటే బందర్ మొత్తం ములిగిపోయే పరిస్థితి దానిపైద ఉన్నటువంటి బడ్డీ కొట్లన్నీ తొలగించి వాటిలో ఉన్నటువంటి సిల్డ్ అంతా తీస్తే కానీ ఈరోజు డ్రైనేజీలో నీళ్లు మురికాల్లోకి వెళ్ళగలం బందర్ని పొలకకుండా చూసి ఏర్పాటు చేయగలం దానికి ఖర్చు పెట్టారు ఏ రూపాయలు ఏ విధంగా ఖర్చు పెట్టారనేది వినడకండి కనీసం కార్తీక మాసం ఉత్సవాలు జరిగితే స్వామి గుడికి లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు అలాగే మచిలీ ఈరోజు డ్రైనేజీలో నీళ్లు మురికాల్లోకి వెళ్ళగలం బందర్ని పొలకకుండా చూసి ఏర్పాటు చేయగలం దానికి ఖర్చు పెట్టారు ఏ రూపాయలు ఏ విధంగా ఖర్చు పెట్టారనేది మెరడకండి కనీసం కార్తీక మాసం ఉత్సవాలు జరిగితే స్వామి గుడికి లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు అలాగే మచిలీపట్నం నియోజకవర్గం నుంచి లక్షలాది మంది భక్తులు బీచ్కి వెళ్తూ ఉంటారు అంటే మీరు అలాంటి కార్యక్రమాలు మున్సిపాలిటీని చేయొద్దు అంటారా ఇప్పుడు ఆ కార్యక్రమాలకి శానిటేషన్ చేయాలి కదా కనీసం చెత్త మురికి ఎత్తాలి కదా శానిటేషన్ కొంత డబ్బు ఖర్చు అవుతుంది కదా వాటికి కూడా మీరు లెక్కలు చెప్పండి అని చెప్పి కమిషనర్ గారు నిలద నిలదీయటం హాస్యాస్పదం అలాగే మీరు కమిషనర్ గారి మీద ఈరోజు మీరు కంప్లైంట్ చేస్తే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు కానీ ఒకప్పుడు ముడాలో ఉన్నటువంటి భూ అమౌంట్ని సుమారు పదకొండు కోట్ల రూపాయలు మీరు మన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు ఎలక్షన్స్లో మనకి ఎక్కువ ఓట్లు రావాలనే దురుద్దేశంతో మీరు ఆ రోజున పదకొండు కోట్ల రూపాయలని ముడా భూముల్ని ఏ విధంగా ముడా డబ్బులు ఏ విధంగా మీరు ఖర్చు పెట్టడం జరిగింది ఏ తీర్మానాలు చేశారు ఆ రోజున మన కమిషనర్ గారికి సన్మానాలు సెలవులు కప్పి మీరు చాలా మంచి కమిషనరు భవిష్యత్తులో కూడా ఎలాంటి కమిషనరే మాకు కావాలని చెప్పి మీరు ఆ రోజున ప్రగట్లో ముంచెత్తరే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అతనికి ఉన్నటువంటి ప్రత్యేక అధికారంలో ఉపయోగించి ప్రజల కోసం సేవ చేయడం ఆయన తప్పు అని మీరు ఈరోజు అంటున్నారు కానీ మచిలీపట్నం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు భవిష్యత్తులో మీరు అభివృద్ధి వద్దు మన తీర్మానాలే చేయొద్దు అసలు కౌన్సిల్ సమావేశాలే పెట్టద్దు అనేది మీ ఏజెండా కానీ తీర్మానాలు పెట్టినా పెట్టకపోయినా కానీ ప్రజలకి ఉపయోగకరమైన పనులన్నీ కూడా చేయటం మా ఏజెండా అని చెప్పి మన తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తూ అలాగే కౌన్సిలర్ ఆయన కమిషనర్ గారి మీద ఉన్నటువంటి నిందలన్నీ కూడా పోవాలని వాటికి ఆయన మీద పెట్టినటువంటి నిందలన్నీ కూడా అని చెప్పి మేమందరం తెలియజేస్తున్నాం మీకేమైనా లెక్కలు కావాలంటే కమిషనర్ గారు అడగండి ఆయన లెక్కలు చూపిస్తారు కావాలంటే మేమే మా మంత్రి గారికి చెప్పించి మీకు లెక్కలు ఇప్పించే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం నిన్న వైసీపీ నాయకులు మాట్లాడే తీరు మనం అందరం చూసాం దాదాపు ముప్పై రెండు వేల ముప్పై రెండు కోట్ల రూపాయలు డబ్బులు వెచ్చించి కమిషనర్ గారు ఆమోదం లేకుండా ఖర్చు పెట్టారని చెప్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో మొట్టమొదట మచిలీపట్నంలో ప్రధానమైన సంస్థ మంచివీరు సంస్థ మనకు వేసినా ఉప్పు నీళ్ళ బోరు వాడకుండా ఇబ్బందికరంగా ఉండాలి మంత్రి గారు రాగానే ఫస్ట్ ఫస్ట్ మచిలీపట్నం పంపుజీరిలోకి విజిట్ చేసి సార్ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడా ఫిల్టర్ బెడ్లు క్లీన్ చేయలేదు ఎలా ఇబ్బందిగా ఉందంటే కౌన్సిల్ వాళ్ళై ఉండటం వలన మంత్రి గారు ఏం చేశారంటే దాన్ని ముంద ప్రజలకు ఇబ్బంది పడకూడదు వాటర్ ఇబ్బంది పడకూడదు మన ఎటువంటి పరిస్థితులు అని చెప్పి ఆయన ఆదేశాల మేరకు ఫిల్టర్ ట్యాంక్ క్లీన్ చేయడం కానీ ఫిల్టర్ బెడ్లు కానీ ఆయిల్ కానీ మొత్తం క్లీన్ చేశారు అలాగే మచిలీపట్నంలో ఉన్న శానిటేషన్ ఇబ్బందిగా ఉంటుంది దాని గురించి కూడా కమిషన్ ఏది ఆఖరికి చెత్త ఎత్తే డబ్బాల కాడి నుంచి మురుకాల డ్రైన్ల వరకు ఎక్కడాగా క్లీనింగ్ లేదు ఖచ్చితంగా మంత్రి గారు చెప్పారు ముందు ఇది చెత్త ఎత్తిదాం డబ్బాలో కారిపోతాం వాళ్ళ వర్కర్ మీద పడతాం అంత ఇబ్బంది అలా ప్రతి సమస్య చిన్న చిన్న సమస్య కానీ పెద్ద సమస్య కానీ ఏది ఏది చెప్పినా కౌన్సిల్ లో తీర్మానం అవ్వాలండి కౌన్సిల్ పెట్టాలి కౌన్సిల్ పెట్టబోయేసరికి మరి ఎక్కడి నుంచి వస్తుంది గ్రాంట్ అందుకే కమిషనర్ గారు దాని తగ్గట్టుగా కలెక్టర్ గారు దృష్టిలో పెట్టి కానీ కమిషనర్ ఆయనకున్నంత పవర్ కానీ ఆ డబ్బులు వాడుతున్నారు అంతే కాని దుర్వినియోగం ఎక్కడా జరగలేదు ఏదన్నా ఉన్నా మీరు దానికి వరకు ఫైల్స్ తెప్పించుకోండి చూడండి ఏ డబ్బులు దేనికి ఎంత ఖర్చు పెట్టారు అది క్లారిటీగా ఉంటుంది అంతేగాని ఒక రూపాయి రూపాయిగా ఒక గవర్నమెంట్ సొమ్ము ఏదైనా ఉన్నాయి కానీ ఎక్కడ ఒక రూపాయి అవినీతి చేయడానికి కుదరదు ఖచ్చితంగా ఈ ఈ వీళ్ళు కేవలం బొర జల్లాలి కమిషనర్ గారు అని చెప్పి అనుకున్నాను అలా అనుకుంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగులో మీరు మన ఎలక్షన్కి వెళ్ళే ముందు పదకొండు కోట్ల రూపాయలు అమృత దీనిలోంచి గ్రాండ్ గ్రాండ్లోంచి తీసుకొచ్చి ఏ ఆమోదంతో మీరు ఖర్చు పెట్టారు చెప్పండి ఇవాళ ఎట్లా వెళ్దంటే అట్లా రోడ్ చేయడం అంటే ఎలక్షన్ ముందు ట్రెండ్ చూపించి గెలు చేద్దాం ఒక ఆలోచనతో మీరు ఖర్చు పెట్టిన పని మీరు చేశారు మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజలకు ఏ రకంగా ఇబ్బంది పడకూడదు అనే విషయంతో నుంచి మనం ఖర్చు పెట్టిన కమిషనర్గా ఖర్చు పెట్టినా కానీ మంత్రి గారు ఏదైనా ఆదేశాలు వాటర్ సప్లై మీద కానీ ఇంకోటి కానీ శానిటేషన్ కానీ అలాగే డ్రైనేజీ వీలు కానీ అన్ని ప్రతిదిగా వన్ బై వన్ చేసుకొస్తున్నారు ఇవాళ ఇవాళ అందరికీ తెలుసు కొన్ని ఇబ్బందికరంగా ఉన్న డ్రైనేజీ మీద ఉన్న బడ్డీ కొట్లు కానీ ఆర్కిపేడ్స్ కానీ అన్నీ కూడా తొలగించి నీళ్లకు ఎక్కడక్కడ ఇప్పుడు వర్షం పడుతుంది గబాన్ ఒక రోజులోనే లాగే పరిస్థితి కనబడుతుంది ఎందువల్ల డ్రైనేజీ మీద ఉన్న బిళ్ళలు కానీ అవన్నీ తీసేసి ఓపెన్గా ఉంచి గబాన్ సిడ్ తీయట కానీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అలా చిన్న చిన్న పనులన్నీ చేస్తాను పదిదానికి విమర్శిస్తున్నారు అంతే తప్ప అభివృద్ధికి ఎప్పుడు కూడా సహకరించట్లేదు మా కౌన్సిలర్లు గతంలో గెలిచిన ఐదుగురు అయినా కానీ ఎంతో ఇదిగా పోరాడారు అది లేదు ఇది లేదు ప్రశ్న చెప్పినా కానీ ఇవాళ మీ కాడకు మీకు ఇంత నొప్పి తెలిసిందా నలభై ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని ఊరిని కమిషనర్ బరుపు చదువుతున్నారు అది ఒకసారి మీరు అన్ని ఎం బుక్ ఉంటుంది రికార్డు ఉంటుంది ఏ రూపాయి ఖర్చు పెట్టారో ఏది పత్తిది లెక్క ఉంటుంది వెరిఫికేషన్ చేసుకోండి తేడా ఉంటే దాన్ని బట్టి ఆడగానే తప్పు లేదు అంతే కానీ ముప్పై రెండు కోట్ల రూపాయలు ఆయన జూబులు వేసుకుంటారు లేదా ఎవరి జూబులు వేసుకుంటారు చాలా ఇదిగా ఉంది ఇది అన్ని దృష్టిలో ఉంచుకుని మాట్లాడుతూ నేర్చుకోండి ప్రతిపక్ష పార్టీ కౌన్సిలర్లు అందరూ కూడా వెళ్ళి కార్పొరేట్లు అందరూ కూడా వెళ్ళి కలెక్టర్ కలెక్టర్ గారికి కమిషనర్ మీద ఫిర్యాదు చేస్తాం జరిగింది ఆ రోజు కమిషనర్ గారు ఎవరు ప్రభుత్వంలో మంత్రి పట్టణ ఇచ్చేశారు ఆయన మీరేగా మీరున్నప్పుడే కమిషన్ తీసుకొచ్చింది తీసుకొచ్చి అప్పుడు ఏమైనా మీరేమన్నారు వర్క్లు పదకొండు రో పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక నెలలోనే నెంబర్ వన్ కమిషనర్ అని చెప్పి అవార్డు ఇచ్చాడు మన పేరు నాని గారు ఆ రోజు టీవీలో ఇలాంటి కమిషన్లు ఎలాంటి కమిషన్లు కావాలని చెప్పి ఆ రోజమ్మో మీరు ఆయనకి పట్టా కప్పారు మంచి నెంబర్ వన్ కమిషనర్ అండి ఈరోజు ఆయన సరిగ్గా పనిచేయట్లేదు మేము ఏది చెప్పినా కూడా స్పందించట్లేదు నియంతగా పరిపాలిస్తున్నారు అని చెప్తున్నారు మరి మరి నియంతగా పరిపాలించేప్పుడు మరి ఈరోజు మీ వార్డులో కార్యక్రమాలు కూడా మీకు జి అందరూ కూడా వార్డులో మీకు ఏ కార్యక్రమాలు ఆగట్లేదు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా మీ కార్పొరేటర్లు అందరూ కూడా మా ఇంత పనులు చేయించుకుంటున్నారు మీరు తీర్మానాలు చేయట్లా తీర్మానాలు చేయటం వల్ల అభివృద్ధి అంతా కూడా కుంటి పడిపోతుంది దాదాపు వాళ్ళ మీరు వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కానీ కూడా బడ్జెట్ మీటింగ్ పెట్టకుండా మరి అధికారులను ఇబ్బంది పెడుతున్నారు మీరు అధికారులు ఏం చేస్తారు చెప్పండి ఇప్పుడు మంచినీళ్ళు అత్యవసరం లైటింగ్ అత్యవసరం మరి అక్కడ ఫిల్టర్ బెడ్లు ఉన్నాయి అన్నీ కూడా క్లీనింగ్ చేయించాలంటే చాలా అత్యవసరం లేకపోతే మంచినీళ్ళు ఏదైనా కలుషితం చెబితే ప్రజలకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి అలాంటప్పుడు మరి కమిషనరు కొన్ని కలెక్టర్ ఆదేశాలు తీసుకుని ఖర్చు పెడతాం అనేది జరుగుతూ ఉంటుంది దాన్ని మీరు తప్పుపడతాం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే గతంలో ప్రతిపక్షంగా మీరు మా కూడా రోడ్లు ఓపెనింగ్ కూడా కప్పు కలపడతాం పిలవలా సుధాకర్ వాటిలో పిలవలా అమ్మాయి కీర్తి వాటిలో పిలవలా ఆనంద్ గారి వాటిలో పిలవలా అమ్మాయి మన అనిత్ గారి వాటిలో పిలవలా మేమందరూ కూడా అడిగాం రెప్యూండేషన్ ఇచ్చాం ధర్నాలు చేసాం కాబట్టి ప్రతిపక్షంగా మా కౌన్సిలర్ మమ్మల్ని గౌరవించండి అని చెప్పి ఆమె అడిగాం మీరేం చెప్పారు మాకు తెలిసే మా ఇష్టం మాది మా ప్రభుత్వం అని చెప్పి చాలా దుర్మార్గంగా మీరు ఆ రోజు పరిపాలన చేశారు ఎన్ని మర్చిపోయారా మీరు ప్రతిపక్ష కౌన్సిలర్లు ఆ రోజు మీరు చాలా ఇబ్బందులు పెట్టారు కానీ మేము మొన్న మా కొల్లూరు రాజు గారు చాలా గౌరవిస్తున్నారు మీకు ఎక్కడ కూడా శిలా పథకాల మీద కౌన్సిలర్ చే ఆ వార్డు కౌన్సిలర్ పేర్లు కానీ మేయర్ గారి పేరు కానీ డిప్యూటీ మేయర్ల పేర్లు కూడా వేస్తున్నారు అనమాట ఆ రకంగా మిమ్మల్ని గౌరవిస్తున్నారు వాళ్ళ కమిషనర్ గారు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా ఆయన మేం చెప్పినా కూడా రూల్ ప్రకారం చేస్తున్నాడు తప్ప మాకు ఎటువంటి సహకారం కూడా ఆయన అందరం మళ్ళీ మీకు మళ్ళీ మాకు కూడా సహకారం అందిస్తున్నారు వాళ్ళ కమిషనర్గా బడ్జెట్ పెడతలేదని చెప్పి మేయర్ గారికి నో ఆయన అర్జీ పెట్టాడు మా బడ్జెట్ ఇది పెట్టండి మీ కోపం వచ్చి దాని మీద కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు మీ మీద కాగితం పెడితేనే మీకు అంత బాధ కలిగింది మరి బడ్జెట్ పెట్టకపోతే మరి ఇక్కడ స్థానికంగా మంచినీళ్ళు కానీ లైట్లు కానీ రోడ్లు కానీ శానిటేషన్ కానీ ఇవన్నీ చేయాలంటే మరి బడ్జెట్ మీటింగ్ పెట్టకపోతే మరి అంత నష్టం జరుగుతుంది ప్రజలకి పనులు కడుతున్నారు ప్రజలు వాళ్ళకి సేవ చేయాలి మనం కమిషన్ గారిని మీ గుప్పిట్లో పెట్టుకోవాలని మీరు చూస్తున్నారు తప్ప వాళ్ళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది మనం సహకరించాలన్న ఆలోచన మీకు ఎక్కడ కలగట్లా ఇంకోటి మీకు అధికారం మీకు అభివృద్ధి మీద కాంక్ష ఉందో లేదో అన్న ఒక నాలుగు విషయాలు చెప్తా మీకు వాళ్ళ మనకి మీరు అధిక అధికారం ఉన్నప్పుడు నెల రోజులు కూడా మరి ముడా వర్కులన్నీ కూడా ఒక నెలలో చేయించుకుని కొబ్బరికాయలు కొట్టించుకున్నారు అవి అప్పుడు కమిషనర్ మీకు బాగున్నారు అట్లాగే మన ఆ రోజు మరి కౌన్సిలర్లు అందరూ కూడా మీకు ఏ పనులు కావాలంటా ఏంటని చెప్పి మున్సిపల్ కౌన్సిల్ వాళ్ళు మీ అందరూ కూడా పనులు చేస్తామని చెప్పి మీరు కౌన్సిల్ చెప్తూ కూడా జరిగింది అవన్నీ కూడా మానేశారు మీరు వాళ్ళ దాదాపు మన దాని పేరేంటి కానరా బ్యాంకు నలభై కోట్ల రూపాయలు పట్టాభి భవనానికి ఇస్తానంటే దాన్ని మీరు కౌన్సిల్లో పెట్టకుండా నేటికి కూడా అడ్డుకుంటున్నారు ప్రభుత్వం కూడా చెప్పింది కౌన్సిలర్ పెట్టమని కానీ ప్రభుత్వ ఈ కూడా మీరు పక్కన పెట్టేసి మీరు చాలా దుర్మార్గాలు చేస్తున్నారు వాళ్ళ పట్టాభి అంటే ఎలాంటి వ్యక్తి అయినా ఆంధ్ర వ్యవస్థాపకుడు ఎల్ఐసి కానీ అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తి మరి పట్టాభి గారి పేరు బ్యాంకులో మన మీ తీర్మానం చేసడానికి మీరు తీర్మానంలో పెట్టలేకపోయారు మీరు అట్లాగే మన అమృతు స్కీమ్ కింద మనకి దాదాపు అరవై మూడు కోట్లు డెబ్బై కోట్లు వస్తే